హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మహిళలు ఈ నియమాలను పాటించడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారికి వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇంట్లో సుఖశాంతులను మహిళలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లలో మంగళసూత్రానికి పిన్నీసులను ఉంచడం. మహిళల్లో చాలామంది మంగళసూత్రానికి పిన్నీసులను జడకు పెట్టుకొని పెడుతూ ఉంటారు. ఇలా చేయడం వలన భర్త అనారోగ్యానికి గురి అవుతాడని, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతుంటారు. వేద మంత్రాల సాక్షిగా భర్త ఆయుష్ మంగళసూత్రాల రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్య శక్తులను ఆకర్షించే శక్తి ఉందని, పిన్నీసులు పెట్టడం వలన మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నీసులు ఆకర్షించుకుంటాయని పెద్దలు చెబుతారు. మంగళసూత్రానికి ఇనుముతో చేసిన పిన్నీసులను పెట్టకూడదు. ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను ధరిస్తూ ఉన్నారు. కానీ వారు మట్టి గాజులు ధరించడం మంచిదని పెద్దలు చెబుతున్నారు. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యానికి, భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచుతూ ఉంది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ గాజులను ధరించడం వలన శుభాలు కలుగుతాయని చెబుతున్నారు. కొందరు ఇండ్లలో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటారు. ఇలా ఇంట్లో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని వారు చెబుతూ ఉన్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా పరిగెడుతుంది, ఖర్చవుతుంది. కనుక వీటిని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదని అంటున్నారు. మహిళలు పాటించాల్సిన నియమాలలో మరొకటి సంపదను ప్రదర్శించడం. అనగా భర్త స్థితిగతులను, సంపాదన భార్య ధరించిన నగలు, వస్త్రాల ద్వారా అందరికీ తెలుస్తుంది. మహిళలు ఎక్కువగా నగలను, బట్టలు పట్టు వస్త్రాలను ధరించడం వలన నరదృష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన అనేక రకాల సమస్యలు వస్తాయని అంటున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకొని నలుగురిలోకి వెళ్ళాలని చెబుతూ ఉన్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు, పిల్లలు తమ మాట వినడం లేదని చెప్తున్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఆడపిల్లలు తన మాట వినడం కోసం 5 పోగుల ఎర్ర దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతో పాటు వారికి కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయాలి. ఇలా చేయడం వలన ఆడపిల్లలు తన మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మాట వినాలంటే 9 పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టును పెట్టుకొని అలవాటు చేయాలి. ఇలా చేయడం వలన పిల్లలు పెద్దల మాటను వింటారు. కొందరు మహిళలు ఎప్పుడూ ఆడపడుచులతో, అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరమవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండు కింద తులసి వేరును ఉంచడం వలన వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకు, కోపంతో వంట చేస్తుంటారు. ఈ విధంగా వంటలు అసలు చేయకూడదట. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారట. మహిళలు ఈ నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.